జై జనసేన.
ఓకే ఓకే సరిపోయింది. రాజా కోని.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఆర్ఎస్ శ్రీనివాస నాయకత్వం, ఆర్ఎస్ శ్రీనివాస నాయకత్వం. జై TDP.
Describe what you would like your app to do.
మన అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకరణం, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులుగా 4 సార్లు ముఖ్యమంత్రిగా చేపట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన దానికి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మన తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారికి ఈరోజు పదవి బాధ్యతలు పదవి స్వీకరణ చేయడం, ప్రమాణ స్వీకరణ చేయడం, ఆయన కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాభినందనలు, కంగ్రాచులేషన్స్ కూడా తెలియజేస్తూ, ఈరోజు చాలా శుభదినం. ఈరోజు చూస్తూ ఉంటే 164 సీట్లు మన ఎన్డీఏ కూటమిది రావడం, అదేవిధంగా వీళ్ళ యొక్క వైఎస్ఆర్సీపీ అరాచక దోపిడీ పాలనకు 14 మంది 12 మంది 11 మంది రావడం ఇది ప్రజలకందరికీ కూడా తెలిసిన విషయమే. ఈరోజు చూస్తున్నాం, ఇది కూడా ప్రత్యక్ష ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినటువంటి ప్రజలు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయే దానివల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మొహంలో చూస్తూ ఉంటే ఏడుపు ముఖం పుడతా ఉందనేసి కూడా తెలియజేసుకుంటున్నాను. ఇది కాదు, ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఒక్క సీటు కూడా రాకుండా చేయడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ 11 సీట్లు తీసుకొని ముచ్చటగా ఇంట్లో కూర్చోవాలనే తప్ప మీరు ఎందుకు ఈరోజు ఇది అసెంబ్లీకి వచ్చారని కూడా నిలదీసే దౌర్భాగ్య స్థితి ప్రజల దగ్గర అడుక్కునే పరిస్థితి కూడా వస్తూ ఉంది. మీరు ఈ 11 సీట్లు తీసుకొని మీరు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసుకునేటువంటి మీకు ఈ పాలన అవసరమా అని అడుగుతున్నా. ఈరోజు చూస్తున్నాం ఈ దోపిడీ పాలనకు, అవినీతి పాలనకు చరమగీత పాడినటువంటి ప్రజలకు పేరు పేరున అందరికీ ఈరోజు వందనాలు, శుభాభివందనాలు కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు తిరుపతి పాలన చూస్తూ ఉంటే అవినీతి పాలన, దోపిడీ పాలన, డ్రగ్స్ చేసి ఇండ్లు కొల్లగట్టి టీడీఆర్ బాండ్లు చేసి ఈరోజు చేసిండేది చూస్తే ఆ రోజు ఎప్పుడైతే ఎలక్షన్లో ఓడిపోయినారో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా బయట వచ్చే పరిస్థితి కూడా లేదు. ఇది ప్రజలు కూడా గుర్తించాలి. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వచ్చిన వెంటనే ప్రత్యేక దృష్టి పెట్టి తిరుపతి ప్రజలకు కూడా అండగా ఉంటాడు ఆరణి శ్రీనివాసులు గారు అనేసి కూడా ప్రజలకు కూడా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఏది ఉన్నా అన్నీ కూడా కలిసి Telugu Desam party, BJP, Janasena party ఉమ్మడిగా పోరాడి ప్రజల యొక్క సమస్యలను కూడా తీరుస్తారని కూడా తెలియజేసుకుంటూ చూడండి. జై చంద్రబాబు, జై జనసేన.
అడుగు పెట్టనివ్వనన్నారో, ఎవరైతే తిరుపతిలో గెలవలేమన్నారో ఆ నాయకులకందరికీ ఈరోజు మీ ఇంట్లో టీవీలు ఉంటే టీవీలు పెట్టుకొని చూడండి. పిఠాపురం నుంచి ఒక పులి అసెంబ్లీలో అడుగుపెట్టింది, తిరుపతి నుంచి ఇంకొక పులి అడుగుపెట్టింది. మీకు ఇప్పటికైనా సరే ఒక అవకాశం ఇస్తున్నాం. ఎలాగో మీరు ప్రజల్ని మోసం చేశారు, ఇంకైనా సరే మీ జీవితాలు మీరు మార్చుకోకపోతే మీరు కంటికి కూడా కనపడరని చెప్పి హెచ్చరిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారికి, తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారికి ఈ అవకాశం కల్పించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, తిరుపతి ప్రజలందరికీ మా పాదాభివందనం తెలియజేస్తూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, ఆరణి శ్రీనివాసులు గారు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా తిరుపతిలో భారీ ఎత్తున కేక్ కట్ చేసి టపాకాయలు పేల్చి జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు సంబరాలు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ 5 ఏళ్ళు కూడా యావత్తు ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రజలందరూ కూడా సంబరాలు చేసుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారికి, మన తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారికి ఎమ్మెల్యేగా ప్రమాణం చేస్తున్న ఆరణి శ్రీనివాసులు గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గతంలో వైసీపీ కుక్కలు కొంతమంది పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు తాకనివ్వనని చెప్పి ఎవరైతే అన్నారో ఈరోజు ఆ కుక్కలు ఎవరు కానీ అసెంబ్లీలోకి అడుగు పెట్టలేని పరిస్థితి ఈరోజు వాళ్ళకు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమి నుంచి 21 సీట్లు ఇస్తే 21 సీట్లకు గాను 21 సీట్లు విజయ దుందుబి మోగించిన పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పేద బడుగు బలహీన వర్గాల వారికి ఒక ఆశాజ్యోతిగా కనబడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల్లో ప్రజలందరినీ జలగలా పీడించి రక్తం తాగి వాళ్ళ జీవితాలతో చెలగాటమాడారు. జగన్మోహన్ రెడ్డికి సరైన గుణపాఠం ఈ రాష్ట్ర ప్రజలు చెప్పారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డికి సిగ్గు బుద్ధి ఉంటే అతను స్వచ్ఛందంగా రాజీనామా చేసి రాజకీయాల నుంచి విరమించుకొని లండన్లో ఉన్న వాళ్ళ కూతురు దగ్గర పోయి శేష జీవితం గడపాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే మరోసారి పవన్ కళ్యాణ్ గారికి, తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారికి అసెంబ్లీలో అడుగుపెట్టిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.